నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. Hurricane Sandy అమెరికాపై 2 రోజుల భీభత్సం సృష్టించి 3 రోజులు గడిచిపోయాయి. ఇప్పుడిప్పుడే సహాయ కార్యక్రమాలు ఊపందుకుంటున్నాయి. విద్యుత్ వ్యవస్థ ప్రమాదంలో పడటం సహా అణు రియాక్టర్ల నుంచి ఉత్పత్తి లేకపోవడం వల్ల దాదాపు 40 లక్షల మంది ప్రజలు ఇంకా అంధకారంలోనే ఉన్నారు. $50 బిలియన్ పైగా నష్టం మిగిల్చిన ఈ Hurricane ధాటికి అమెరికా కకావికలమే అయ్యింది. అన్ని వ్యవస్థలు అస్తవ్యస్తమైపోయాయి. భారీ నష్టం జరిగిన 7 రాష్ట్రాల్లోని ప్రజలకు తినడానికి తిండి లేదు, తాగడానికి మంచినీరన్నది దొరకడం లేదు. New york, New Jersey లోనైతే ఈ పరిస్థితి మరింత దారుణం. నామరూపాల్లేని ఇళ్లు దర్శనమిస్తుండటం వల్ల సొంత ఊర్లకు చేరిన ప్రజలు కన్నీటి పర్యంతమైపోతున్నారు. రవాణా వ్యవస్థలు ఇప్పుడిప్పుడే మెరుగుపడుతున్నాయి. Sandy Hurricane అమెరికానే కాదు, Haiti, క్యూబా, బహామాస్, జమైకా దేశాలకు తీరని నష్టాలనే మిగిల్చింది.
ఇది Sandy Hurricane సృష్టించిన భీభత్సం. అమెరికా చరిత్రలో అత్యంత వినాశనం సృష్టించిన రెండో Hurricane. మొత్తంగా చూస్తే Sandy ధాటికి అమెరికా తూర్పు తీరంలో ఊహించని నష్టమే జరిగింది. దాదాపు 1000 కిలోమీటర్ల మేర తీవ్ర ఆస్తి, ప్రాణనష్టం జరిగింది. 24 రాష్ట్రాలపై Sandy తన ప్రభావం చూపింది. New York, New Jersey, Pennsylvania, Connecticut, Maryland, ఉత్తర కరోలినా, పశ్చిమ వర్జీనియాలో తీవ్ర విలయం సృష్టించింది. అక్టోబర్ 22న కరేబియన్ దీవుల్లో ఏర్పడిన Sandy Hurricane అమెరికా సహా Haiti, Cuba, Bahamas, Canada, Dominican Republic, Jamaica, Bermuda దేశాలపై తీవ్ర నష్టాల్నే మిగిల్చింది. Sandy విలయానికి ఇప్పటి వరకు 160 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. అత్యధికంగా అమెరికాలో 90 మంది మరణించారు. హైతీలో 54, క్యూబాలో 11 మంది చనిపోయారు.
ఆర్థికంగా కూడా తీవ్ర నష్టాల్నే మిగిల్చింది. అమెరికా చరిత్రలోనే దారుణంగా దెబ్బతీసిన హరికేన్ల జాబితాలో రెండో స్థానంలో నిలిచింది. తొలి స్థానంలోనే ఉన్న కత్రీనా Hurricane $108 బిలియన్ నష్టపరిస్తే Sandy వల్ల అమెరికాకు ఇప్పటికే 50 బిలియన్లకు పైగా ఆర్థిక నష్టం జరిగింది. రోజులు గడుస్తున్న కొద్దీ ఇది మరింతగా పెరిగే అవకాశముంది. క్యూబా, బహమస్, జమైకాలు నష్టపోయాయి. Sandy ధాటికి మిగిలిన ప్రభావిత దేశాల కంటే అమెరికా దారుణంగా దెబ్బతింది. Sandy తుపాను ధాటికి ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య 90కి పైనే ఉంటుందని అధికారులు చెప్తున్నారు. సహాయక చర్యలు వేగం పుంజుకుంటున్న కొద్దీ మృతదేహాలు బయటపడుతున్నాయి. Sandy వల్ల నల్గొండ జిల్లా చిట్యాలకు చెందిన ముప్ప విశ్వజ రోడ్డు ప్రమాదంలో దుర్మరణం పాలైంది. ఎక్కడ చూసినా నామరూపాల్లేని రహదారులు, కూలిన వంతెనలే దర్శనమిస్తున్నాయి. Sandy Hurricane సోమ, మంగళవారం అమెరికాను అతలాకుతలం చేయగా బుధవారం నుంచే సహాయ కార్యక్రమాలు ఊపందుకున్నాయి. Hurricane భయంతో సురక్షిత ప్రాంతాలకు తరలిన ప్రజలు ఇప్పటికే ఇళ్లకు చేరుకున్నారు. కూలిన చెట్లు, రూపురేఖలు కోల్పోయిన ఇళ్లు, బురదమయమైన పరిసర ప్రాంతాలు వారికి స్వాగతం పలికాయి. దెబ్బతిన్న ఇళ్లను ప్రజలు బాగు చేసుకుంటున్నారు. మురికిమయమైన పరిసరాల్లో శుభ్రం చేసేందుకు శ్రమిస్తున్నారు. New York, New Jersey లో విద్యుత్ సబ్స్టేషన్లు పేలిపోవడం సహా అణురియాక్టర్లను మూసివేయడం వల్ల ఇప్పటికే కరెంటు కష్టాలు ప్రజల్ని వెంటాడుతూనే ఉన్నాయి. 12 రాష్ట్రాల్లో ఈ పరిస్థితి తీవ్రంగా ఉంది. New Jersey లో 17 లక్షల మంది కరెంటు లేక ఇబ్బంది పడుతుంటే New york లో ఇప్పటికీ 15 లక్షల మందికి విద్యుత్ సౌకర్యం పునరుద్ధరణ కాలేదు. Connecticut, Pennsylvania, Maryland, North Carolina, West వర్జీనియాల్లో లక్షల సంఖ్యలో ప్రజల అవస్థలు వర్ణనాతీతం. కరెంటు లేక 40 లక్షల మంది ప్రజలు చలికి గజగజ వణికిపోతూనే 3 రోజులుగా కాలం వెళ్లదీస్తున్నారు. ఇళ్లంతా బురదమయం కావటం వల్ల తీర ప్రాంతాల వాసులకు ఇళ్లే కాదు, తినడానికి తిండి కూడా లేకుండా పోయింది. సహాయ సిబ్బంది ఇచ్చే ఆహారంతోనే వారు కడుపు నింపుకుంటున్నారు.
రంగంలోకి దిగిన అమెరికా వైమానిక దళం భారీ స్థాయిలో విద్యుత్ పరికరాల్ని అవసరమైన ప్రాంతాల్లో అందిస్తోంది. విద్యుత్ పునరుద్ధరణ పనుల్లో 82 కంపెనీలకు చెందిన 64,000 మంది సిబ్బంది నిమగ్నమయ్యారు. అయితే కూలిన చెట్లు, ఇళ్లల్లో ఇప్పటికీ నిలిచిన నీరు విద్యుత్ పనులకు అడ్డుగా నిలుస్తున్నాయి. 10 లక్షల గృహాలకు గురువారం విద్యుత్ని పునరుద్ధరించారు. Sandy ధాటికి దెబ్బతిన్న వ్యవస్థల వల్ల అమెరికా ప్రజల కరెంటు కష్టాలు మరికొన్ని రోజులు కొనసాగనున్నాయి. సాధారణ నష్టం జరిగిన రహదారులకు మరమ్మతులు చేశారు. వీటితో పాటు పలు ప్రాంతాల్లో రవాణాపై ఆంక్షల్ని అధికారులు ఎత్తివేశారు. అయితే ప్రధాన రహదారులు మాత్రం ఇప్పటికీ వీల్లేని స్థితిలోనే ఉన్నాయి. అయితే అమెరికా ప్రజల్ని పెట్రోల్ కష్టాలు తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నాయి. తినేందుకు తిండి, తాగేందుకు సురక్షిత నీరు లేని ప్రజలు దూర ప్రాంతాల నుంచి వాటిని తెచ్చుకునేందుకు వీలు కావడం లేదు. బురదతో నిండిపోయిన వాహనాలు మొరాయిస్తుంటే పెట్రోల్ కొరత అగచాట్లను రెట్టింపు చేస్తోంది. ఇంధన కొరత, విద్యుత్ వ్యవస్థ పనిచేయకపోవడం వల్ల Hurricane ప్రభావం తీవ్రంగా కనిపించిన New york, New Jersey లో పెట్రోల్ బంకులు పనిచేయడం లేదు. రైలు సేవలతో పాటు భూగర్భ రవాణాను పాక్షికంగా పునరుద్ధరించారు. New York జాన్ ఎఫ్ కెనడీ విమానాశ్రయం, New Jersey నెవార్క్ లిబర్టీ అంతర్జాతీయ విమానాశ్రయంలో రాకపోకలు ఆరంభమయ్యాయి. తుపాను ప్రభావిత ప్రాంతాల్లో విద్యుత్ రవాణా వ్యవస్థలు పూర్తిగా పునరుద్ధరించేందుకు కనీసం 4 నుంచి 5 రోజులు పట్టవచ్చని అధికారులు వెల్లడించారు. వరద నీటి వల్ల New york లో ఐక్యరాజ్య సమితి రాయబారుల ప్రత్యేక సమావేశాన్ని తాత్కాలిక శిబిరంలో నిర్వహించారు. ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యాలయం మూడో రోజు కూడా మూతపడింది. Sandy Hurricane అంచనాలకు అందని నష్టం చేసిందని ఐరాస భద్రతా విభాగం పేర్కొంది. సెప్టెంబర్ 11 ముష్కరుల దాడికి చిహ్నంగా ఉన్న గ్రౌండ్ జీరో మెమోరియల్ను సైతం Sandy తాకింది. ప్రస్తుతం మ్యూజియం నిర్మాణ పనులు జరుగుతుండగా వరద తాకిడికి చాలా వరకు దెబ్బతిన్నదని మెమోరియల్ కార్యనిర్వహణాధికారి జియో డేనియల్ తెలిపారు. Hurricane ధాటికి తీవ్రంగా నష్టపోయిన New Jersey లో పరిస్థితుల్ని అమెరికా అధ్యక్షుడు బరాక్ ఒబామా గగన విహారం ద్వారా పరిశీలించారు. తన రాజకీయ బద్ధ విరోధి రిపబ్లికన్ అయిన New Jersey రాష్ట్ర గవర్నర్ క్రిస్ క్రిస్టీతో కలిసి వరద నీటిలో కూరుకుపోయిన ప్రాంతాల్ని పరిశీలించారు. బాధితుల కోసం పగలు రాత్రి తేడా లేకుండా పనిచేస్తున్నారని గవర్నర్పై ప్రశంసలు కురిపించారు. అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో భాగంగా డెమోక్రట్ అభ్యర్థి అయిన ఒబామాకు అసలు రాజకీయ లక్షణాలే లేవని తీవ్రంగా విమర్శించిన క్రిస్ క్రిస్టీ బరక్ని పొగడ్తల్లో ముంచెత్తారు. Hurricane ధాటికి దెబ్బతిన్న ప్రాంతాల్లో మొదట New Jersey కే రావడంపై సంతృప్తి వ్యక్తం చేసిన ఆయన ఒబామా అసాధారణ నాయకుడని ప్రశంసించారు. ఇద్దరు నేతలు బాధితుల్ని పరామర్శించి ధైర్యం చెప్పారు. దెబ్బతిన్న ప్రాంతాల పునర్నిర్మాణానికి అన్ని విధాలా సాయపడతామని ఒబామా భరోసా ఇచ్చారు. తీవ్రంగా దెబ్బతిన్న New Jersey, New york లో విద్యుత్ సరఫరా, రవాణా వ్యవస్థ పునరుద్ధరణకై మొదటి ప్రాధాన్యమిస్తామని హామీ ఇచ్చారు.
Sandy Hurricane బీమా కంపెనీలకు తీవ్ర నష్టాల్ని మిగిల్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రకృతి వైపరీత్యాలు జరిగితే ఆర్థిక భారం ముంచెత్తకుండా అమెరికన్లు తప్పనిసరిగా బీమా చేస్తారు. అయితే ఒకసారి 24 రాష్ట్రాలకు పైగా ప్రతాపం చూపిన Sandy వల్ల కొన్ని వేల ఇళ్లు నేలమట్టమయ్యాయి. మరికొన్ని పాక్షికంగా ధ్వంసమైపోయాయి. Sandy విలయం సృష్టించిన ప్రాంతాలు కూడా అధిక జనసామర్థ్యం కలవే కావటం వల్ల బాధితులకు బీమా కంపెనీలు దాదాపు 10 నుంచి 20 బిలియన్ డాలర్లు చెల్లించాల్సి ఉంటుందని అంచనా. 2005లో కత్రీనా Hurricane విరుచుకుపడినప్పుడే ఈ స్థాయిలో బీమా కంపెనీలు చెల్లింపులు చేశాయి. తిరిగి 7 ఏళ్ల తరువాత అంతటి ప్రభావం కంపెనీలపై పడటం వల్ల వాటికి తీరని నష్టం తప్పదని అంతర్జాతీయ రేటింగ్ సంస్థలు చెప్తున్నాయి. బీమా కష్టాలకు సంబంధించి కంపెనీలు భారీ నష్టాలు చవిచూసే అవకాశం ఉందనే అంచనాలు వెలువడుతున్న సమయంలోనే కొన్ని వేల మంది బాధితులకు ఆర్థిక కష్టాలు తప్పవని తెలుస్తోంది. ప్రకృతి బీభత్సాలకు ఇళ్లు నేలమట్టమైనా గుండెల మీద చెయ్యేసుకునే ప్రజల్లో ఈసారి కొందరికి ఆ వెసులుబాటు లేదు. చాలా మంది బీమాను పునరుద్ధరించకపోవడమే ఇందుకు కారణం. గత ఏడాది ఇర్నే Hurricane New York, New Jersey ప్రాంతాల్లో ప్రభావం చూపింది. దీనివల్ల బాధితులు కంపెనీల నుంచి బీమా పొందారు. అయితే ఆ తరువాత వాటిని తిరిగి బీమా పునరుద్ధరించుకోవాలనే విషయాన్ని మర్చిపోవడం బాధితుల పాలిట శాపంగా మారింది. ఇళ్లు కోల్పోయి నడి రోడ్డులో నిల్చున్న వారిని ఇప్పుడు బీమా కంపెనీలు కూడా ఆదుకునే పరిస్థితులు లేకపోవడంతో వేలాది కుటుంబాల భవిష్యత్ అంధకారంలో చిక్కుకుంది. Sandy Hurricane అమెరికన్ ప్రజలకు ఇంతటి కష్టనష్టాల్ని కలిగించి కలవరపరుస్తుంటే మరోవైపు అధ్యక్ష ఎన్నికల ప్రచారం హోరెత్తుతోంది. బాధిత ప్రాంతాలలో పర్యటనలు ముగించిన పోటీదారులు బరాక్ ఒబామా, మిట్ రోమ్నీ ప్రజల్ని ఆకట్టుకునే పనిలో పడ్డారు.